Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. మరొకసారి దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈరోజు దిగులు లేకుండా మీ యందు ఆనందించడం ఎలాగా అనే విషయాలు జ్ఞాపకం చేసుకుంటుండగా తండ్రి, మీరే నా ద్వారా మాట్లాడి మాకు అవసరమైన జ్ఞానం అనుగ్రహించమని, ప్రభునందు ఆనందించుట ఎలాగో మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మొదటిగా నీ ఆనందాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావా అనే ప్రశ్న మిమ్మల్ని మీరు వేసుకోండి. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ ఏదో ఒక చింత, బాధ. కానీ యేసుప్రభు ఏమన్నాడు? చింతించకుడి అన్నాడు. ఒకటి కాదు, 2 సార్లు 3 సార్లు అన్నాడు. మరి అలాంటప్పుడు చింత యావత్తు నా మీద వేయమని చెప్పిన దేవాదేవుడు మనకు అండగా ఉండగా మనకెందుకు దిగులు అనే ఆలోచన మనకు రావాలి. అప్పుడే మన చింత అంత దూరం అయిపోయి మనం బాధలు ఏం లేకుండా సంతోషంగా ఉండగలం. ఆ విషయం కొంతసేపు ధ్యానించుకుందాము. కీర్తన 137లో 1 నుంచి 4 వరకు ఉన్న వచనాలు నేను చదువుతున్నాను. బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సీయోనును జ్ఞాపకం చేసుకుని ఏడ్చుచుంటిమి. వాటి మధ్యనున్న నిరవంజి చెట్లకు మన సితారాలు తగిలించితిమి. అచ్చట మనలను చెరగొన్న వారు ఒక కీర్తన పాడుడి అనిరి. మనలను బాధించిన వారు సీయోను కీర్తనలో ఒకదాన్ని మాకు వినిపించుడి అని మన వల్ల ఉల్లాసము కోరిరి. అన్యుల దేశంలో యెహోవా కీర్తనలు మనం ఎట్లా పాడుదము? ఈ మాటలు మీరు గమనిస్తే బబులోను చెరలో ఉన్నవారు వాళ్ళలో ఒకడు రాసినట్టుగా మనకు తెలుస్తుంది. ఎవరు రాశారో రాయబడలేదు, కానీ వాళ్ళలో ఒకడు. అంటే బబులోను చెరలో ఉన్నప్పుడైనా అయి ఉండొచ్చు, చెర నుంచి బయటకు వచ్చినప్పుడైనా దాని గురించి చెప్తూ చెప్తూ ఉండొచ్చు. బబులోను చెరలో ఉన్నప్పుడు 586 క్రీస్తు పూర్వము బబులోను చెరలోకి యూదులు తీసుకెళ్ళబడ్డారు. అదే లాస్ట్. అంటే అంతకుముందు 2 సార్లు కొంతమందిని తీసుకెళ్లారు. చివరిగా 586లో తీసుకెళ్లారు. అప్పటి నుంచి 70 సంవత్సరాలు వాళ్ళు చెరలోనే ఉన్నారు. అయితే బబులోనీయులు ఏం చేశారంటే ఇంటెలిజెంట్ పీపుల్ని తీసుకెళ్లారు. యవనస్తులు, యాక్టివ్గా ఉండేవాళ్ళు, తెలివైన వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు, జ్ఞానులు, ఇట్లాంటి వాళ్ళని తీసుకెళ్లారనమాట. అట్లాంటి వాళ్ళు అక్కడ చెరలో ఉండాలంటే ఎంత కష్టంగా ఉంటుంది. ఎప్పుడు వస్తుంది మాకు విడుదల అని ఎదురు చూస్తున్నారు. కేవలం వాళ్ళు చేసిన తప్పు వల్లే వాళ్ళకు నష్టం వచ్చింది, వాళ్ళకు చెర వచ్చిందని వాళ్ళకి తెలుసు.
ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు. చెరలో వాళ్ళకి కలిగిన మేలు ఏమంటే ఇంకెప్పుడు విగ్రహారాధన జోలికి పోలేదు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా యూదులు ఎవ్వరు కూడా. మరి అంత మంచి పాఠం నేర్చుకున్నారు, కానీ తిరిగి వెళ్ళిపోవాలి, మా దేశానికి మేము వెళ్ళాలి, యెరూషలేంలో మళ్ళీ మందిరంలో ప్రార్థనలు చేసుకోవాలి, స్తుతులు అర్పించాలి అనే ఆశతో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ బబులోన్లో యూఫ్రటీస్ నది పారుతుంది. దానికి అనేక కాలువలు వచ్చి కలుస్తూ ఉంటాయి. ఈ చెరలో ఉండేవాళ్ళు కంప్లీట్గా జైళ్ళల్లో ఉన్నట్లు కాదు, వాళ్ళతో పనులు చేయించుకుంటారు, వాళ్ళకి కొంచెం ఫ్రీ టైం కూడా ఉంటుంది. ఆ టైంలో వాళ్ళు నది తీరాన కూర్చొని వాళ్ళు చింతిస్తూ ఉంటారనమాట. యాక్చువల్గా వాళ్ళు చెరలోకి వచ్చేటప్పుడు వాళ్ళతో పాటు కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ కూడా, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా తెచ్చుకున్నారు. చక్కగా అక్కడ నది ఒడ్డున కూర్చోవచ్చు, దేవుణ్ణి స్తుతించి ఆరాధించవచ్చు అని అనుకున్నారు. కానీ అక్కడికి వచ్చినప్పటి నుంచి వాళ్ళు మిస్ అవుతున్నారు, దేవుని మందిరానికి వెళ్ళడం మిస్ అవుతున్నారు, యెరూషలేం మిస్ అవుతున్నారు, దేవుని సన్నిధి మిస్ అవుతున్నారు. అందుకనే వాళ్ళు ఆ ఇన్స్ట్రుమెంట్స్ అంతా పక్కన పడేశారు. అక్కడ ఏమని రాస్తున్నారంటే, వాటి మధ్యనున్న నిరవంజి చెట్లకు మన సితారాలు తగిలించితిమి. అక్కడ నిరవంజి చెట్లు ఉంటాయి, కానీ దానికి తగిలించారో లేదో మనకు తెలియదు, ఇది పోయిటిక్ లాంగ్వేజ్ కాబట్టి పక్కన పెట్టేశామో అని అర్థం చేసుకోవచ్చు. అక్కడ వాళ్ళు ఇన్స్ట్రుమెంట్స్ అంటే అన్యుల దేశంలో అన్ని బాధల మధ్య వాళ్ళకి దేవుణ్ణి స్తుతించడం చేత కావట్లేదు. శ్రమల్లో కూడా దేవుణ్ణి స్తుతించి ఆరాధించాలి అని హబక్కూకు ప్రవక్త చెప్పాడు, మనం అది చదువుకున్న తర్వాత. మరి వీళ్ళందరూ కూడా తము చేసిన తప్పులు గుర్తు చేసుకుంటున్నారు, క్షమాపణ అడుగుతున్నారు, కానీ ఈ పనిష్మెంట్ నుంచి ఎప్పుడు బయటపడతామా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అందువల్ల వాళ్ళకి చాలా బాధేస్తూ ఉంది, ఏడుస్తున్నారు, ఏడుస్తున్నారు కూర్చొని. అటువంటి ఏడుపు సమయంలో వీళ్ళు చెరలో అంటే బబులోనీయులు వచ్చి, మీరు సీయోను కీర్తనలు బాగా పాడతారు కదా, మా దగ్గర పాడతారా అని అడుగుతున్నారు, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి. ఏమంటున్నారు? ఉల్లాసము కోర్రి, మన వల్ల ఉల్లాసము కోర్రి, ఎంటర్టైన్మెంట్ చేయమంటున్నారు. మేము ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొని మీరు కూడా సీయోను పాటలు పాడండి, మేము ఎంజాయ్ చేస్తామని. చూడండి ఎంత అన్యాయంగా ఉందో. దేవుణ్ణి ఎరుగని వారు ఏదో సినిమా పాటలు అట్లా ఎంజాయ్ చేసేవాళ్ళు, మీరు దేవుని పాటలు పాడండి మేము ఎంజాయ్ చేస్తామని అంటే మనకి ఎంత బాధగా ఉంటుందండి. పాడతామా అసలు స్తుతి పాటలు వాళ్ళ మధ్యలో? ఇక్కడ వీళ్ళది ఇంకా భయంకరమైన పరిస్థితి. వాళ్ళని చెరలో పెట్టిన వాళ్ళ దగ్గర వాళ్ళని ఎంటర్టైన్ చేయడానికి దేవుని పాటలు పాడమంటుంటే వాళ్ళు ఎందుకు పాడతారు? ఏమంటున్నారు? మేము అసలు మాకు ఎట్లా వస్తుంది, అన్యుల దేశంలో యెహోవా కీర్తనలు మనం ఎట్లా పాడుదాము?
అసలు మనం ఎట్లా పాడతాము దేవుని పాటలు వీళ్ళ మధ్యలో అని వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. They are not willing to sing in front of them. వాళ్ళకి ఇష్టం లేదు దేవుని పాటలు అన్యుల మధ్య పాడడం, వాళ్ళకి ఇష్టం లేదు. ఇటువంటి సమయంలో వాళ్ళు దిగులు పడుతూ ఏడుస్తూ ఉన్నారు. సంతోషంతో దేవుని సన్నిధిలో మందిరంలో పాడే సీయోను పాటలు ఇలా ఇక్కడ ఎలా పాడగలరు? అయితే వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనైనా విశ్వాసులమైన మనము సంతోషంగా ఉండాలి. ప్రభునందు ఆనందించుడి, ఎల్లవేళ ఆనందించుడి అని పౌలు చెప్పాడు కదా. ఆ ఆనందం ఎట్లా దొరుకుతుంది? సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు బబులోను దేశంలో చెరలో ఉన్న వాళ్ళు ఏడుస్తున్నారు. మరి మనకైతే మన దేవాదేవుడు ఉన్నాడు కదా. యేసుప్రభు ఏం చెప్పాడు? చింతించకుడి, చింత యావత్తు నా మీద వేయండి అన్నాడు. మరి అలాంటి గొప్ప ప్రభువు మనకున్నప్పుడు మనం ఎందుకు చింతించాలి? అట్లా ఆలోచిస్తే మనకి సంతోషం ఆటోమేటిక్గా వస్తుంది. కానీ అన్ఫార్చునేట్గా మనం ఆనందం కోసం వెతకట్లేదు. ఇక్కడ కీర్తనలు 51:12లో ఈ కీర్తన అందరికీ తెలుసు కదా. దావీదు పశ్చాత్తాప హృదయంతో తను చేసిన తప్పు తర్వాత, బత్షెబతో తప్పు చేసిన తర్వాత పశ్చాత్తాపంతో రాసిన కీర్తన ఇది. అక్కడ ఏమంటున్నాడంటే, ముందంతా నన్ను కడుగు, నన్ను శుభ్రం చెయ్యి, నా తప్పు క్షమించు అట్లంతా మాట్లాడి 12వ వచనంలో నీ రక్షణ ఆనందం నాకు మరలా పుట్టించుము అంటున్నాడు. రక్షణ ఆల్రెడీ ఉంది, రక్షణ కోసం అడగట్లా. రక్షణ ఉంది, కానీ ఆనందం మనకు కూడా, మనమందరం సేవ్డ్ పీపుల్, సేవ్డ్ సిన్నర్స్. అయితే మనం ఎప్పుడైతే తప్పు చేస్తామో తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళాలంటే పశ్చాత్తాప హృదయంతో మన పాపాలు ఒప్పుకొని తిరిగి వెళ్ళాలి. ఆ పని చేసినప్పుడు మనం తిరిగి ఆనందం పొందుకుంటాం. రక్షణ ఆనందం కోసం మనం ప్రార్థించాలి. కీర్తన 16:11లో కీర్తన దావీదు అంటాడు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు. అది అనుభవపూర్వకంగా అతను తెలుసుకున్న సత్యం. ఆయన సన్నిధి ఉంటే చాలు, మనకు అన్నీ ఉంటాయి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధిని మనం కోరుకుంటే, యాక్చువల్గా మనం గుర్తించాల్సింది ఏమంటే, రక్షణ పొందిన ప్రతి ఒక్కరితో దేవుని సన్నిధి ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంచబడ్డాడు, సంచికరువుగా ఇవ్వబడ్డాడు. మరి ఆ సంగతి మనం గుర్తిస్తే మనం ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుడు మనతో ఉన్నాడు. మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండగలం. దేవుని సన్నిధిలో సంతోషం ఉంది, సంపూర్ణ సంతోషం. ఇది ఏ పదవులతో వచ్చేది కాదు, సంపదతో వచ్చేది కాదు, లేకపోతే పరపతితో వచ్చేది కాదు, మంచి పేరు తెచ్చుకుంటే వచ్చేది కాదు. కేవలం దేవుని సన్నిధిలో ఉంది ఆనందం అంతా.
మరి ఈ ఇజ్రాయేలీలు యూదులు యూఫ్రటీస్ నది దగ్గర విచారించినట్టుగా మనం విచారించాల్సిన అవసరం లేదు. మన ఆనందాన్ని పోగొట్టుకుంటున్నామంటే అది చేతులారా చేసుకున్నది. వీళ్ళు కూడా చేతులారా చేసుకుందే కదా. దేవునికి విరోధంగా పాపం చేశారు. వద్దు వద్దు అని ప్రవక్తలు ఎంత చెప్పినా వినలేదు. వాళ్లకు ఆనందం పోగొట్టుకున్నారు. మనం కూడా చాలాసార్లు మన దోషం వల్లనే మనం ఆనందం పోగొట్టుకుంటూ ఉన్నాం. ఒకసారి మనము హబక్కూకు ప్రవక్త చెప్పినట్లు మనం చెప్పగలిగితే ఇంకా మనకు సంతోషానికి ఏం ఆటంకం ఉండదు. హబక్కూకు ప్రవక్త చెప్పిన మాటలు చూద్దాం ఒకసారి. అందరికీ బాగా వాడుకుంటుంటాం ఈ మాటలు. హబక్కూకు 3 చివరి 3 వచనాలు. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినా, గొర్రెలు దొడ్డిలో లేకపోయినా, శాలలో పశువులు లేకపోయినా, నేను యెహోవా యందు ఆనందించెదను. నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువు యెహోవాయే నాకు బలము. ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును. ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును. ఇటువంటి ఫీలింగ్ మనకు ఉండాలి. హబక్కూకు ప్రవక్త ఏమంటున్నాడు? నాకు ఏం లేకపోయినా పర్లేదు, దేవుని సన్నిధి ఉంటే చాలు అంటున్నాడు. మరి అటువంటి ఆలోచన మనం కూడా కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా దేవుడు మనతో ఉన్నాడు అనే ఆలోచన మనకుంటే సంతోషంగా ఉండగలమండి. అది మాత్రం ఖచ్చితంగా తెలుసు. మరి మనం అందరం కూడా అనుభవపూర్వకంగా నేర్చుకోవాలి. నెహెమ్యా 8:10లో నెహెమ్యా అంటున్నాడు, యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు బలముందెదరు. మన బలం ఎట్లా వస్తుంది? దేవుని యందు ఆనందించడం ద్వారా. దేవుని యందు ఆనందించడం ఎలాగా అనేది కూడా మనం చూద్దాం. ఆనందం కోల్పోవటానికి కారణాలు ముందు చూద్దాం. నేను ఒక 12 కారణాలు చెప్తాను. ఈ కారణాలలో ఒకటి రెండైనా మనలో ఉంటాయి. దాన్ని తీసేస్తే మనం సంతోషంగా ఉండగలం. ఆనందం కోల్పోవటానికి కారణాలు. మొదటిది, క్రీస్తు మీద మొదట ఉన్న ప్రేమ ఇప్పుడు లేదు. ఎఫెసు సంఘంతో ప్రభు అంటాడు కదా ప్రకటన గ్రంథంలో, తొలి ప్రేమను పోగొట్టుకున్నావు నువ్వు, తొలి ప్రేమ లేదు నీలో అని. ఇది చాలా సహజమండి. ప్రతి ఒక్కరికి కూడా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మొదట్లో రక్షణ పొందిన ఆరంభంలో చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉంటాం. దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని వాక్యం నేర్చుకోవాలి, దేవుని ప్రార్థనలో ఎక్కువ సమయం గడపాలి, ఇట్లాంటి ఆలోచనలన్నీ ఉంటాయి మొదట్లో. కానీ రోజులు గడిచే కొద్దీ పాపానికి దగ్గర అవుతూ ఉన్నాం. పాపం ఒప్పుకోలు లేదు, పాపం పశ్చాత్తాప హృదయంతో దేవుని సన్నిధికి పోవడము తగ్గిపోతుంది. అలాంటప్పుడు మనం ఆనందం కోల్పోతాం. ప్రభు సన్నిధిలోనే ఆనందం ఉంది. ప్రభు లేకుండా మనకి ఏ ఆనందము ఉండదు. రెండవదిగా మనం చూస్తే ఆత్మీయ క్రమశిక్షణ లేకుండా పోతున్నది. స్పిరిచువల్ డిసిప్లిన్ ఉండాలి మన జీవితంలో. అంటే ఏంటి? ఉదయాన్నే లేయడము, మన పనులన్నీ ఆరంభించక ముందే దేవునితో క్వైట్ టైం గడపడము, ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా కలిసి ప్రార్థన చేసుకోవాలి. అదొక టైం స్లాట్ పెట్టుకోవాలి. ఇట్లాంటివన్నీ క్రమశిక్షణ లేకుంటే మనం ఆత్మీయంగా అన్నీ కోల్పోతాం. దేవుని సన్నిధి మనతో ఉండదు, సంతోషం కోల్పోతాం. దేవునికి దగ్గరగా ఉండాలి ఎప్పుడు కూడా. తర్వాత మూడవది తృప్తి లేకుండుట. సంతుష్టి సహితమైన జీవితము లాభదాయకము, ఆశీర్వాదకరము అని దేవుని వాక్యం చెప్తూ ఉంటే మనం ఎప్పుడూ ఇతరులతో పోల్చుకుంటూ మాకు అది లేదు, ఇది లేదు, వాళ్ళకుంది మాకు లేదు, ఇట్లాంటి ఆలోచనలతో ఉన్న ఆనందం కాస్త కోల్పోతున్నాం. ఎప్పుడైతే మనము ఉండేదాంతో సంతోషంగా ఉంటామో అప్పుడు మనలో అధిక సంతోషం ఉంటుంది. కాబట్టి మీరందరూ ఇది గుర్తుపెట్టుకోండి. మనకి ఎంత కావాలో దేవుడికి తెలుసు, నీకేం కావాలో తండ్రికి తెలుసు అని యేసు ప్రభువే చెప్పాడు కదా. మనకు తెలుసు ఆయనకు తెలుసు కాబట్టి మనకి ఏ ఏ సమయంలో ఏం అవసరం ఉందో అది ఇస్తూనే ఉంటాడు. నేను 16 సంవత్సరాలు అయింది యేసు ప్రభు మార్గంలోకి వచ్చి, అప్పటి నుంచి నేను అనుభవిస్తున్న ఇటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి మన జీవితంలో. లేదు అనుకున్న రోజున లేకుండా ఎప్పుడూ ఉండదు. ఎంత కావాలో అంత ఇస్తాడు దేవుడు. దావీదు ప్రార్థన చేస్తాడు చూడండి, నాకు కావాల్సిన దానికంటే ఎక్కువ ఇయ్యొద్దు, నేను మర్చిపోతానేమో, తక్కువ ఇయ్యొద్దు, అడుక్కు తింటానేమో, నాకు కావాల్సినంతే ఇవ్వు దేవుడా అని మేము కూడా ప్రార్థన చేస్తూ ఉంటాము. మాకు సరిపడా ఇస్తూనే ఉంటాడు దేవుడు, ఎప్పుడూ లోటు చేయలేదు. మరి అటువంటి అనుభవంలోకి మనం రావాలి. అప్పుడు సంతుష్టి సహితమైన జీవితము ఉంటుంది. ఎప్పుడు కూడా తృప్తి లేకుండా ఉండడం అంటే స్తోమతకు మించి ఆశించడం. మనం అఫోర్డ్ చేయలేకపోయినా కూడా ఇతరుల దగ్గర ఉండేది మనకు కావాలి అని కోరుకోవడం. తర్వాత నాలుగవది ప్రార్థన లేమి. ప్రార్థనలో కొరవ వస్తుంది, కొదువ. చాలామంది ప్రార్థనకు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వట్లేదు. యాక్చువల్గా ప్రార్థన అనేది లైఫ్ లైన్, మనకు దేవునికి కనెక్షన్. మరి అటువంటిది పోగొట్టుకుంటే మనకి ఇంకా సంతోషంగా ఎట్లా ఉండగలము? దావీదు ఎప్పుడు దేవుని సన్నిధిలో ఉండాలని ప్రార్థించాడు. కీర్తనలో చాలా చోట్ల మనం ఆ సంగతి చూస్తాం. నీ సన్నిధిలో ఉండే భాగ్యం దయచే స్వామి. అవును, మనమందరం కూడా దేవుని సన్నిధిలో ఉండాలని కోరుకోవాలి. ఐదవది ఎక్కువగా నెగిటివ్ థాట్స్, ప్రతికూల పరిస్థితులపైనే కేంద్రీకరిస్తూ ఉంటాం. సమస్యల గురించే ప్రాధాన్యత. సమస్యల వైపు చూడకుండా దేవుని వైపు చూద్దాం. సమస్యలు ఒక దైవజనుడు అంటాడు, సమస్యల వైపు ఒక్కసారి చూడు, క్రీస్తు వైపు 10 సార్లు చూడు. అర్థమైందా? అంటే క్రీస్తు వైపు చూడడం అంటే ప్రార్థన చేయడం. ఒక చిన్న సమస్య వస్తే మనం ఏం చేయాలి?
ఆ సమస్య వైపే చూసుకుంటా ఉంటే మనకు దిగులు వచ్చేస్తుంది. సమస్య వైపు చూడకుండా క్రీస్తు వైపు చూస్తే 10 సార్లు చూడాలి. అప్పుడు కంప్లీట్గా దేవుని మీద ఆధారపడేది నేర్చుకుంటాం. తర్వాత ఆరవది ఏంటంటే దేవుని దగ్గర నుంచి కేవలం ఆశీర్వాదాల కొరకే ఆశిస్తూ ఉంటారు. మనకు ఆశీర్వాదాలు ఇవ్వడానికి ఆయన రెడీగా ఉన్నాడు. అయితే మనకి ఏది అవసరమో ఆయనకు తెలుసు. ఇహలోకపరమైన ఆశీర్వాదాల కంటే పరలోకపరమైన ఆశీర్వాదాలు, ఆత్మీయ ఆశీర్వాదాలు మనకి ఎక్కువగా అవసరం ఉన్నాయి. కాబట్టి వాటికే ప్రాధాన్యత ఇవ్వాలి మనం. దేవుడి దగ్గరికి వస్తే కేవలం పాజిటివ్ థింగ్సే జరుగుతాయి, అంత మేలే జరుగుతుంది అని చెప్పడము యాక్చువల్గా కరెక్ట్ కాదు. విశ్వాసులందరికీ శ్రమలు ఉంటాయి. అయితే శ్రమల్లో దేవుడు మనకు తోడున్నాడు అనే విశ్వాసం మనలో ఉండాలి. అప్పుడే మనం ఆనందంగా ఉండగలం. ఏడవది ఏంటంటే సెల్ఫ్ పిటి, మనపైన మనం జాలిపడ్డం. ఇది చాలామందికి అలవాటండి. ఎందుకు జాలిపడాలా? మనం ఏ దాంట్లో తక్కువ ఉన్నాం? We are unique people. దేవుడు మనల్ని ప్రత్యేకంగా సృష్టించాడు. ఆయన సారూప్యంలో సృష్టించాడు. మనలో ఏం కొదవుంది? మనల్ని మనం జాలిపడాల్సిన అవసరం లేదు. మనల్ని ఎవరైనా బాగా చూసుకోకపోతే అయ్యో అని ఏడుస్తాం. లేకపోతే మనల్ని ఎవరైనా తిడితే బాధపడతాం. అవసరం లేదు. దేవుడు మనతో ఉంటే ఎవరి జాలి అవసరంలా, ఎవరి కృప అవసరంలా, దేవుడి కృప ఉంటే చాలు. మరి అలాంటప్పుడు సొంత సెల్ఫ్ పిటి అనేది ఒక పాపం అని తలంచాలి మనం. ఎనిమిదవది భవిష్యత్తు గురించి భయం. భయం ఎక్కడుంటే అక్కడ విశ్వాసం లేనట్టే అండి. భయపడకూడదు. దేవుడు మనతో ఉంటే మనకేంటి భయం? నేను నీతో ఉన్నాను, భయపడద్దు అని ఎన్ని వందల సార్లు చెప్పాడండి. 366 సార్లు ఉందంట బైబిల్లో. మరి భయపడద్దు భయపడద్దు అని దేవుడు చెప్తూ ఉంటే మనం భయపడుతూ ఉన్నామంటే దాని అర్థం ఏంటి? మనం దేవునికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వట్లా, ఆయనకు చేతకాదని చెప్పుకుంటున్నాం ప్రజల్లో. అది చాలా తప్పండి. భయపడకూడదు ఏదానికి. తర్వాత తొమ్మిదవది రక్షణ నిశ్చయత లేదు. రక్షణ వచ్చింది అందరికీ, బల్లారాధనలో పాల్గొంటున్నాం, బ్యాప్టిజం తీసుకుంటున్నాం, రక్షణ వచ్చేసింది అని అనుకుంటున్నాం. కానీ రక్షణ నిశ్చయత నిజంగా ఉంటే మనకి ఏ భయము ఉండదు. గాఢాంధకారపు లోయలో ఉన్నా కూడా ఏం భయం లే, ఎందుకంటే దేవుడు మనతో ఉన్నాడు. రక్షణ నిశ్చయత మనకు లేకుంటేనే ఇట్లా భయపడుతూ ఉంటాం. తర్వాత 10వది క్షమించుటకు ఇష్టపడకుండుట. క్షమాపణ అనేది చాలా అవసరం అండి. దేవుడు ఏం చెప్పాడు? నువ్వు ఇతరులను క్షమించకపోతే నేను నిన్ను క్షమించను. That's it.
ఇంకా క్షమించకపోతే మనం పరలోకానికి ఎట్లా వెళ్తాం? అందుకని క్షమించలేకపోవడము అది ఒక గిల్ట్ ఫీలింగ్ ఎప్పుడు మనలో ఉంటుంది. అది తీసేస్తే మనం సంతోషంగా ఉండగలం. తర్వాత 11వది, ఎదుటివారిని తప్పులు పట్టుట. ఎవరిని తీర్పు తీర్చొద్దు, ఎవరినైనా తీర్పు తీరిస్తే నేను మిమ్మల్ని తీర్పు తీరుస్తా అని ప్రభు చెప్పాడు. మనం ఇతరులను తప్పులు పట్టకూడదు. ఒకరిని తప్పులు పడితే 3 ఏళ్ళు మన వైపు చూస్తున్నాయని గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడు కూడా ఇతరులను తప్పులు పట్టకూడదు. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది స్వార్థం. నాకు నేను అనేది వదిలిపెట్టేసి మన హృదయ సింహాసనంలో ఐ కాకుండా ఇట్లా వంచి సీలాగా చేసుకుంటే క్రైస్ట్ వస్తాడు. యేసుప్రభు అక్కడ ఉండాలి. యేసుప్రభు మనలో ఉంటే ఈ స్వార్థం అనేది ఉండదు. స్వార్థం గురించి నేను ఎప్పుడు చెప్తుంటా, అదే ఎగ్జాల్టింగ్ గాడ్ ఓన్లీగా మార్చాలి మనం. దేవుణ్ణి పంపించే బదులు దేవుణ్ణి మనలోకి తీసుకురావాలి. ఎప్పుడైతే మనలో స్వార్థం ఉంటుందో అప్పుడు ఇంకా దేవుడికి స్థానం ఉండదు. Evicting the God from our hearts. But exalt చేయాలి, ఆయన్ను అభినందించాలి, ఆయనను గౌరవించాలి, ఆయన్ని మహింపరచాలి. అది మన ఏంగా ఉన్నప్పుడు మనలో సంతోషం నిండిపోతుంది. సరే, ఇప్పుడు 12 రీజన్స్ చెప్పాను కదా. మరి ఇవన్నిట్లో ఏమేమి మన పక్షాన ఉన్నాయో, మనలో ఉన్నాయో అవి రెక్టిఫై చేసుకుంటే మనకు తిరిగి ఆనందం పొందుకుంటాం. అయితే ఇంకా కొన్ని టిప్స్ చెప్తాను మీకు. How to regain lost joy, మనం పోగొట్టుకున్న ఆనందం ఎలా తిరిగి పొందుకోవాలి. మొదటిది పాప ఒప్పుకోలు, పశ్చాత్తాపం. మనలో ఉన్న పాపం తీసేయాలి. యేసుప్రభు సన్నిధికి వెళ్ళి పశ్చాత్తాప హృదయంతో, విరిగి నలిగిన హృదయంతో ఆయన సన్నిధికి వెళ్ళి సారీ అడిగితే తప్పనిసరిగా దేవుడు మనల్ని క్షమిస్తాడు. ఆయన ఎదురు చూస్తున్నాడు మనం ఎప్పుడు ఆయన దగ్గరకు వస్తామా అని. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నాడు. పాప భారం మోసుకుని తిరుగుతున్నాం మనం. దాన్ని ఆయన దగ్గర, ఆ కాళ్ళ దగ్గర పడేస్తే, పశ్చాత్తాప హృదయంతో సారీ చెప్తే తప్పనిసరిగా ఆయన మనల్ని క్షమిస్తాడు. రెండవది దేవుని సన్నిధి కోరుకొనుట. దేవుని సన్నిధి ఉంటే ఇంక మనకి ఇంకేం అవసరం లేదండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. దేవా మీరు నాతో ఉంటే చాలు. దేవుని సన్నిధి పాతకాలంలో అయితే, పాత నిబంధన కాలంలో కేవలం కొన్ని సందర్భాల్లోనే దేవుడు మనతో ఉండేవాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండేవాడు. కానీ ఇప్పుడు మనం ఎంత ధన్యులమంటే యేసుప్రభు వెళ్ళిపోయిన తర్వాత పరిశుద్ధాత్మని ఇక్కడికి పంపించారు. మరి పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు, మన చుట్టూ ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు, మనల్ని గైడ్ చేస్తున్నాడు. ఇటువంటి దేవుడు మన సన్నిధి మనతో ఉన్నప్పుడు మనకి ఏం భయం ఉండకూడదు. తర్వాత అది అంటే దేవుని సన్నిధి మనం కోరుకుంటూ ఉండాలి. మూడవది కృతజ్ఞత కలిగి ఉండాలి. మనం ఎప్పుడు కూడా థ్యాంక్ఫుల్గా ఉండాలి దేవుడికి. దేవుడు మనకి ఎన్ని మేలు చేశాడు, అది జ్ఞాపకం చేసుకొని ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని వాగ్దానాలు గుర్తు చేసుకోవాలి. నాలుగవది, దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు, ఆయనను ఎప్పుడు కూడా నమ్ముకొని ఉండాలి మనం. మూడవది క్షమాపణ. క్షమిస్తే మనకి ఫ్రీగా ఉంటాం, ఇంకా దిగులు ఉండదు. ఇతరులకు సేవ చేయటం ఆరవది. ఇతరులకు సేవ చేయడానికే మనల్ని దేవుడు రక్షించాడు. మనం మంచి క్రియలు చేయాలి, సత్క్రియలు. సత్క్రియలు చేయడం వల్ల రక్షణ రాదు, కానీ సత్క్రియలు చేయడానికే ప్రభు మనల్ని ఏర్పాటు చేశాడు. రక్షణ పొందిన ప్రతి ఒక్కరు కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ ఇక్కడే ఉన్నామంటే దానికి కారణం ఏంటంటే ఇతరులకు సేవ చేసి ఇతరులను కూడా నా దగ్గర తీసుకురండి అని చెప్పి దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకనే మనం ఎప్పుడు కూడా ఇతరుల కోసం పనిచేయాలి. మన జీవితంలో ఫలం చూడాలని అనుకుంటున్నాడు దేవుడు. ఫలించిన ఫలము చెట్టు తినదు, ఇతరులకు ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా మన జీవితంలోని ఫలము ఇతరులకు ఉపయోగకరంగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆ విధంగా ఇతరుల కోసం జీవిస్తూ ఉంటే మన జీవితంలో ఆనందం నిండిపోతుంది. ఒకసారి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీ దగ్గర ఒక 10 రూపాయలు ఉంది, మీరు ఒక చాక్లెట్ కొనాలని పెట్టుకున్నారు. మరి ఎదురుగా అడుక్కునే వాళ్ళు కనపడతారు. వాళ్ళకి ఇస్తే వాళ్ళ మొహంలో సంతోషం చూస్తే మనకి ఎంత ఆనందంగా ఉంటుందండి. అదొకసారి గమనించండి. కొన్ని ఉదాహరణలు మనం చూసుకుంటే అందరికీ తెలిసిన క్యారెక్టర్స్. దావీదు పాపం చేశాడు, భయంకరమైన పాపాలు చేశాడు. బత్షెబను తో వ్యభిచారం చేశాడు, ఆమె భర్తను చంపించాడు. అయినా కూడా అతన్ని దేవుడు తన హృదయానుసారుడని ఎందుకు పిలిచినాడంటే, తను చేసిన పాపం గుర్తించి క్షమాపణ అడిగి సంతోషంగా దేవుని సన్నిధిలో ఉన్నాడు. దేవుడితో ఎప్పుడూ సహచారం సహవాసం చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధి ఎట్లా అనుభవిస్తున్నాడంటే రోజుకు 3 సార్లు ప్రార్థిస్తాడు, 5 సార్లు దేవుణ్ణి ఆరాధిస్తాడు. అటువంటి పని చేసినందువల్ల దేవుడికి అతనంటే చాలా ఇష్టం. పోగొట్టుకున్న సంతోషమంతా తిరిగి పొందుకున్నాడు దేవుని సన్నిధి వల్ల. నెహెమ్యా గురించి మనకందరికీ తెలుసు. ప్రాకారాలు కట్టడానికి యెరూషలేంకి వచ్చి 52 రోజుల్లో ప్రాకారాలు కట్టాడు అని నెహెమ్యా గ్రంథంలో చూస్తాం. అయితే మొదటి గ్రంథంలో మొదటి అధ్యాయంలో మనం చూస్తే నెహెమ్యా అక్కడ అర్తహషస్త ఆస్థానంలో ఉన్నాడు. అతనికి పానీయం అందించే, ద్రాక్షరసం అందించేవాడిగా ఉంటున్నాడు. అంతఃపురంలో చాలా ఇంపార్టెంట్ పోస్ట్ అది. ఆ పోస్ట్లో ఉన్నాడు. కానీ ఎప్పుడైతే యెరూషలేం నుంచి కొంతమంది హనాని ఇంకా కొంతమంది వచ్చినప్పుడు ఎలా ఉన్నారు అక్కడ వాళ్ళు అని అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం విన్నాడు. ప్రాకారాలు పడిపోయినాయి, గుమ్మాలు కాల్చేశారు, ఆ మందిరం కంప్లీట్గా పోయింది. ఇవన్నీ విన్నప్పుడు బాధతో ఏడ్చాడు, ఉపవాస ప్రార్థనలు చేశాడు.
ఆ బాధ ఎట్లా తీరిందంటే దేవుడి శక్తితో రాజును అప్రోచ్ అయ్యి, రాజు సహాయంతో, రాజు పర్మిషన్తో గవర్నర్గా యెరూషలేంకి వెళ్ళి అక్కడ ప్రాకారాలు కట్టి తిరిగి వచ్చినప్పుడు అతను సంతోషపడ్డాడు. తను అనుకుంది తను చేయగలిగాడు దేవుని శక్తితో. అప్పుడు సంతోషంగా ఉన్నాడు. పౌలు గురించి మనకి చాలా సంగతులు తెలుసు. అంతకుముందు అందరినీ యేసు ప్రభు మార్గంలో పోయే వాళ్ళని శిక్షించేవాడు. కానీ రక్షణ పొందిన తర్వాత వాళ్ళందరినీ కూడా తనే శిక్షలు అనుభవించేవాడిగా తయారయ్యాడు, హింసింపబడ్డాడు. కొరింథీయుల పత్రిక 11వ అధ్యాయంలో చూస్తే ఎన్ని హింసలు పడ్డాడు, ఎన్ని హింసలు. అయితే ఆయన ఏమంటున్నాడు, శ్రమల్లో నేను ఆనందిస్తున్నాను. సహానుభవం కావాలి. యేసుప్రభు శ్రమల్లాగా నేను కూడా శ్రమపడాలని ఆలోచిస్తున్నాను. ప్రభునందు ఆనందించుడి, ఎల్లవేళ ఆనందించుడి అని చెప్పిన మాట తన జీవితంలో అనుభవపూర్వకంగా అనుభవించాడు. అందుకనే చెప్పగలిగాడు. మరి ఒకసారి హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 2-3 వచనాలు చదువుతాను. ఆనందం ఎలా తిరిగి తెచ్చుకోగలమనే విషయం మనకు అర్థమవుతుంది. 12:2-3. మనం కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాం. ఆయన మన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానంను నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మీరు అలసట పడకయు మీ ప్రాణమును విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతయు ఒప్పుకున్న ఆయనను తలంచుకొనుడి. ఇక్కడ ఏమంటున్నాడంటే హెబ్రీ పత్రికాకారుడు, మీరు పాపం వదిలిపెట్టి దేవుని వైపు నడవండి అంటున్నాడు. దీంట్లో ఇంకా ఒక 3 అంశాలు మీకు చూపిస్తాను, చెప్తాను. ముందుకెళ్ళ అంటే వెనకలు చూడండి. వెనకలు ఏముంది? దేవుడు మనకు చేసిన, అంటే బ్యాక్గ్రౌండ్లో మనం చూస్తే, నేపథ్యంలో మనం చూస్తే మన పాస్ట్ ఎట్లా ఉంది, దేవుడు చేసిన మేళ్ళన్నీ మనం మర్చిపోకూడదు. దేవుడు మనకి ఎన్నో మేళ్ళు చేశాడు. తర్వాత ఏంటంటే అప్వర్డ్ లుక్. పైన ఎవరున్నారు? తండ్రి సింహాసనం పైన కుడి పార్శ్వంన యేసుప్రభు కూర్చొని ఉన్నాడు. ఆయన మన కోసం విజ్ఞాపనలు చేస్తున్నాడు. ఇంకొకటి ముందుకు చూడు. ముందరేముంది? యేసుప్రభు నిలబడి ఉన్నాడు, మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన వైపు చూస్తూ పరిగెత్తాలి. ఈ 3 గుర్తుపెట్టుకోండి. వెనక జరిగినేటి మర్చిపోవద్దు. దేవుడు మన జీవితంలో చేసిన మేలు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు మనం.
మేలు మర్చిపోకుండా కృతజ్ఞతా భావంతో ముందుకు వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు పైకి చూడండి. పైన ఎవరున్నారు? సింహాసనాసీనుడై ఉన్న యేసుప్రభు తండ్రి ఎదుట మన కోసం విజ్ఞాపనలు చేస్తున్నారు ప్రధాన యాజకుడిగా. అది చూస్తే మనకి ఎంత ధైర్యం వస్తుంది కదా. తర్వాత మూడవ విషయం, ముందుకు చూడు. ముందర ఎవరున్నారు? గోల్ దగ్గర, ఆ గురి దగ్గర యేసుప్రభు నిలబడి ఉన్నాడు. మరి యేసుప్రభు మన కోసం ఎదురు చూస్తున్నాడు కాబట్టి ఆయన వైపు చూస్తూ ముందుకు సాగితే మనకు విజయమే విజయం. మనకి అటువంటి విజయం మనకు కావాలి, అటువంటి ఆనందం మనకు కావాలి. ఈ మూడు పనులు చేస్తే మనం తిరిగి సంతోషంగా దేవుని దగ్గర ఉండొచ్చు. గలతీ 5:22లో ఆత్మఫలంలో సంతోషం రెండవది. సంతోషం ఎలా వస్తుంది? అది బయటికి కనపడకపోయినా మన మొహాల్లో ప్రతిబింబిస్తుంది. మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటే అది దేవుడు దయ వల్లనే వీళ్ళు ఎంత సంతోషంగా ఉండగలుగుతున్నారు అని అందరు తెలుసుకుంటారు. కీర్తనకారుడు 126:2లో ఏమంటాడంటే, మీ మొహంలో నవ్వు చూసి యెహోవా దేవుడు వీళ్ళ జీవితంలో గొప్ప పనులు చేశాడని అన్యులు అనుకుంటారు అని చెప్పి రాయబడింది. మరి అన్యులు అనుకున్నప్పుడు దేవునికి మహిమ వస్తుంది కదా. ఈ విధంగా మీరు ఆలోచిస్తూ ఎల్లవెల్ల సంతోషంగా ఉండాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసు ప్రభా, మీకే వందనాలు తండ్రి. ప్రభునందు ఆనందించుడి, ఎల్లవేళ ఆనందించుడి అని చదువుకోవడమే కానీ ఎలాగ ఉండాలి అనేది ఈరోజు మాకు చెప్పారు నాయన. ఆ విషయాలు మేము గుర్తుంచుకొని మాలో ఎందుకు ఆనందం కోల్పోతున్నాము, తిరిగి ఎలా సంపాదించగలం అనే విషయాలు గుర్తుపెట్టుకొని మా జీవితంలో అన్వయించుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. God bless you.